ఒకసారి MLA అయినాడు, మొత్తం ఎక్కడ సెంటు మిగలకుండా తోసేసుకున్నాడు, ఇసుక మొత్తం అమ్మినాడు, బాగున్నది. గోపాలకృష్ణారెడ్డిని విమర్శించేంత తాహత ఇతనుకున్నదా? ఈయన ఎన్నో ఒక మూలబడి ఉండోడు, అదృష్టం కలిసి వచ్చింది, ఎమ్మెల్యే అయినాడు. అంతేగాని గోపాలకృష్ణారెడ్డి వాళ్ళ కుటుంబాన్ని విమర్శించేంత తాహత ఇతనికి లేదు. ఈ ఆయన దానికి పనికొచ్చావు, ఎమ్మెల్యేకి పనికొచ్చేవాడు కూడా కాదు, అదృష్టం కలిసి వచ్చింది. ఇప్పుడు కూడా టికెట్ అంటే సజ్జల రామకృష్ణారెడ్డి పట్టుకొని 50 కోట్లు ఇచ్చి తెచ్చుకున్నాడు టికెట్. నీకు లేవా, నువ్వు గెలవా చెప్పి జగన్ తరిమేస్తే 50 కోట్లు జగన్ ఆయన సజ్జల రామకృష్ణారెడ్డికి ఇచ్చి తెచ్చుకున్నాడు టికెట్. ఆయన గోపాలకృష్ణారెడ్డి వాళ్ళు విమర్శించేది. ఆ ఎండు కేసు అనేది మీరు వింటారు. ఆయన ఎవరో ఒక ఆయన అమర్నాథ్ రెడ్డి, రామచంద్రారెడ్డి ఎండి ఎత్తకుపోయి బెంగళూరులో అమ్మితే ఆమె పేరు కూడా చెప్తున్నాడు, ఇంత డబ్బు వచ్చిందని కూడా చెప్తున్నాడు. మరి ఈయనేందో ఒకరిని విమర్శించేది చెప్పా? ఈయన పెద్ద మనిషి అయినట్టు ఎక్కడ గోపాలకృష్ణారెడ్డి 15 ఏళ్ళు 30 ఏళ్ళు ఉన్నాడు, 5 టర్ములు ఉన్నాడు ఆయన. 5 టర్ముల్లో ఎక్కడైనా టౌన్లో అంత చెట్టు పొలం ఆక్రమించింది కానీ ఒక రూపాయి తీసుకున్నది కానీ దాఖలాలు ఉన్నాయా? ఆయన ఏదో నోటికి ఇస్తే మాట్లాడిచ్చు, మనం నోరు ఉండదు కాబట్టి మాట్లాడుతున్నాడు అతను. కాబట్టి మీరు అది ఖండిస్తున్నాం ఖచ్చితంగా. గోపాలకృష్ణారెడ్డి అటువంటి వాళ్ళు కాదు, వాళ్ళ కుటుంబం అటువంటి కాదు, ఈయన మాదిరి ఆడ దొరికితే తీసుకునే రకం కాదు. కాబట్టి ఖండిస్తున్నాం మేము దాన్ని.